ఈ మంత్రం జపిస్తే చాలు, మీకు అఖండ రాజయోగం. మన జీవితంలో ఎదురయ్యే ఎలాంటి సమస్యలకైనా సరే కొన్ని శక్తివంతమైన మంత్రాలు ఉన్నాయి. పూజలు చేసే సమయంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ 5 అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మంత్రం జపిస్తూ పూజ చేస్తే శివుని ఆశీస్సులు పొందవచ్చు. ఓం నమో శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల మీకున్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. గోవింద అని స్మరిస్తే సకల పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. మహామృత్యుంజయ మంత్రం పఠిస్తే మృత్యువు మీ దరి చేరదు. మీ ఆయుష్ బాగా వృద్ధి చెందుతుంది. ఎలాంటి వ్యాధులు రాకుండా ఆరోగ్యంగా ఉంటారు. ఓం గౌరీ శంకరాయ నమో ఈ మంత్రాన్ని కనీసం రోజు 3 సార్లు చదవండి. ఈ మంత్రం చదవడం ద్వారా మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడుతున్న వారు ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. దీనివల్ల మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. అలాగే పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమో అనే మంత్రాన్ని చదవండి. పూజలో ఈ మంత్రాన్ని జపిస్తే విష్ణుదేవుని అనుగ్రహం వల్ల మీ ఇంటికి రాజయోగం వరిస్తుంది. అలానే ఎన్ని పూజలు చేసినా పరిహారాలు చేసినా మీ కోరికలు తీరడం లేదని అనుకునేవారు లక్ష్మీదేవి బీజ మంత్రాన్ని జపించండి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఐం క్లీం స్వహ. ఈ మంత్రాన్ని రోజు 11 సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఏదో ఒక రూపంలో మీ సమస్య ఖచ్చితంగా తొలగిపోతుంది. అన్నిటికన్నా ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. ఉదయం నిద్ర లేచిన వెంటనే మన అరచేతులను చూసుకుని, మన అరచేతిలోని లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఉదయం నిద్ర లేచిన తర్వాత అరచేతులను చూస్తూ ఈ మంత్రం ఖచ్చితంగా జపించండి. ఆ మంత్రం ఏమిటంటే కరగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలేతు గోవిందం ప్రభాదే కరమూలేతు గోవిందం ప్రభాతే కరదర్శనం. ఉదయం 3 నుండి 5 గంటల మధ్యలో లేచేవారు ఈ మంత్రాన్ని మనసులో జపిస్తే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. చాలామంది తమ జీవితంలో ఎక్కువ డబ్బు సంపాదించే ధనవంతులు కావాలని కోరుకుంటారు. అలాంటి వారి ప్రతి శుక్రవారం రోజున తులసి మొక్కను ముట్టుకుంటే చాలు, మీ దరిద్రమంతా తొలగిపోయి మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఒక శక్తివంతమైన అమ్మవారి బీజ మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హీం సిద్ధయే. ఈ మంత్రాన్ని కనీసం రోజు 108 సార్లు జపించండి. మీకు ఎల్లప్పుడూ మంచి జరుగుతుంది.
అమావాస్య రోజు కానీ పౌర్ణమి నాడు కానీ కాలికి నల్లదారం కట్టుకోవడం వల్ల నరుల నుంచి వచ్చే చెడు దృష్టి నుంచి ఈ దారం మనల్ని రక్షిస్తుందని పండితులు చెబుతున్నారు. నల్లదారాన్ని కట్టుకునే ముందు దారానికి తప్పనిసరిగా 9 ముడులు వేయాలి. ఈ ముడులు వేసేటప్పుడు గాయత్రి మంత్రం లేదా శని మంత్రాన్ని జపించాలి. ఈ విధంగా నల్లదారం ధరించడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. శ్రీరామ శరణం నమం అనే మంత్రాన్ని రోజు జపిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి రాముని ఆశీర్వాదం వల్ల పూర్తి ఆరోగ్యవంతులు అవుతారట. శ్రీరామచంద్ర నమం అనే మంత్రాన్ని జపిస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం అంతా డబ్బు కష్టాలు లేకుండా అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. ముఖ్యంగా శుక్రవారం రోజున గాయత్రి మంత్రాన్ని జపించాలి. శుక్రవారం ఎవరైతే గాయత్రి మంత్రం జపిస్తారో అలాంటి వారికి అదృష్టం వరిస్తుంది. తమ జీవితంలో కష్టాలే ఉండవు. అలాగే శుక్రవారం నాడు ఓం లక్ష్మీదేవాయే నమో అనే మంత్రాన్ని జపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోవాలంటే ఏదైనా ఒక దేవాలయం కనీసం 108 ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓంకారం జపిస్తూ ప్రదక్షిణలు చేస్తే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో 2 తులసి ఆకులు వేసి మీ పూజ గదిలో ఉంచి పూజ చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. దేవుని ముందు ఉన్న నీటిలో పుష్కలంగా దైవశక్తి ఉంటుంది. కొంతమంది ఇంట్లో వారానికి ఒక్కసారి మాత్రమే పూజ చేస్తారు. అలాంటి వారు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నేతితో దీపాన్ని వెలిగిస్తే ప్రతిరోజు పూజ చేసిన పుణ్యం ఫలితం దక్కుతుంది. అలాగే రాత్రి పడుకునే ముందు కనీసం ఒక 5 నిమిషాలైనా మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకుని నిద్రపోండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే మీ కోట్ల డబ్బు మీ ఇంటికి వస్తుంది. ఏ నామం అయినా పలికితే ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతారు. అదే శ్రీరామ అనే నామంలో రాముడు ఒక్కడే పలుకుతారు అని అనుకోవడం పొరపాటు. శ్రీరామ అనే నామం స్మరిస్తే 6 దేవతలు పలుకుతారట. అది ఎలాగో మీరే చూడండి. రామ అంటే రాముడు పలుకుతారు అని తెలిసిందే. రామ అనే నామం ఉన్న చోట అందరికన్నా ముందర వచ్చి ఆ నామాన్ని విని ఆనందించేది నిస్సందేహంగా ఆ ఆంజనేయ స్వామే. 3. శ్రీ అంటే మహాలక్ష్మి, రా అంటే విష్ణువు. ఓం నమో నారాయణ అనే నామంలో నుంచి రా అనే జీవ అక్షరం తీసుకున్నారు. 5. మా అంటే శివుడు. ఓం నమ శివాయ అనే నామంలో నుంచి మా అనే జీవ అక్షరం తీసుకున్నారు. శివుడు హనుమంతుడి రూపంలో భూలోకానికి రామ సేవ కోసం వస్తున్నప్పుడు పార్వతీదేవి నాకు ఆ అదృష్టం కావాలి అన్నారట. అప్పుడు శివుడు ఇలా అన్నారు, ఈ అవతారంలో హనుమంతుడు బ్రహ్మచర్యాన్ని పాటిస్తాడు కనుక నిన్ను తీసుకెళ్లడం కుదరదని చెబితే అప్పుడు పార్వతీదేవి అయితే నేను మీ తోక రూపంలో వస్తాను అని హనుమంతుడి తోకలో ప్రవేశించిందట.
మరి రామ అన్నప్పుడు హనుమంతుడు వచ్చినప్పుడు శివుడితో పాటు పార్వతీదేవి కూడా వస్తుంది కదా. రాముడు, హనుమంతుడు, లక్ష్మి, విష్ణువు, శివుడు, పార్వతి ఒక నామం పలికితే ఆరుగురు దేవతలు వచ్చి ఆశీర్వదించగలరని గమనించండి. శ్రీరామ శ్రీరామ అని అంటూనే ఉందాం. మన ఈ మానవ జన్మను తరించుకుందాం. జై శ్రీరామ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.